శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధకర్మకి తగిన వస్తువులు. చామదుంపలు శ్రాద్ధకర్మకు మిక్కిలి ఉపయోగకరములైనవి. అటువంటి జాతిలో చేరిన ఇతర ధాన్యములు కూడా ఉపయోగకరమైనవే. లంచంగా తీసుకున్న ధనం, నీచుని వల్ల పొందిన ధనం, అన్యాయార్జితమైన ధనం, కుమార్తెను అమ్మిన ధనం శ్రాద్ధకర్మకు పనికిరాదు. దుర్వాసన లేకుండా సూర్యుని చేత తప్తమైన పవిత్ర ఉదకాల చేత శ్రాద్ధకర్మ చెయ్యాలి. అడవి జంతువులను, గొర్రెలు, ఒంటెలు, గిట్టలు, పగలనటువంటి జంతువులు, బర్రె, చమరీ మృగం మొదలగు వాని యొక్క పాలను శ్రాద్ధానికి ఉపయోగించకూడదు. చీమలు, పురుగులు కల ప్రదేశాలు, ఎత్తుపల్లాలు కలిగిన నేల, అగ్నిచేత కాలిన నేల, భయం కలిగించడి ఆశ్చర్యకర శబ్దాలు వినబడు చోటున దుర్వాసన కల స్థలమును శ్రాద్ధానికి ఉపయోగించరాదు. నువ్వులు చల్లిన పరిశుద్ధమైన ప్రదేశమందు శ్రాద్ధం పెట్టాలి. వంశదూషకుడు, దీర్ఘరోగి, కులనాశకుడు, దిగంబరుడు, పాతకుడు, నపుంసకుడు శ్రాద్ధానికి ఉపయోగపడడు. కోడి, పంది, కుక్క చూస్తుండగా శ్రాద్ధం చెయ్యకూడదు. కాబట్టి మరుగ్గా ఉన్నట్టి స్థలమందు శ్రాద్ధం చెయ్యాలి. అశుచిగా ఉండేవాడు, రోగిష్టి, భ్రష్టుడు ముట్టుకున్న శ్రాద్ధం నిరుపయోగమవుతుంది. శ్రాద్ధకర్మను చేయవాడు ఆ రోజున రజస్వల స్త్రీని ముట్టుకోరాదు. అట్లు ముట్టుకుంటే ఆ రోజు మాత్రం శ్రాద్ధం చేయకుండా ఉపవాసం చేసి మరుసటి రోజు శ్రాద్ధం చెయ్యాలి. శ్రాద్ధ దినమందు తక్కువ జాతి వారితో మాట్లాడరాదు. శ్రాద్ధ దినమునందు యోగీశ్వరుని తృప్తిపరిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అందువల్ల కోరిన కోరికలు తీరును, ఆయువు అభివృద్ధి అగును అని మదాలస ఈ విధంగా చెబుతుండగా అలర్కుడు ఇట్లు పలికినాడు. తల్లి, శ్రోత్రియులైన వారు చేసే శ్రాద్ధకర్మను గురించి చాలా చక్కగా తెలిపావు. నాకు చాలా ఆనందం కలిగింది. ఇక మీద కామ్యశ్రాద్ధ క్రమను గురించి తెలుపుము అని అడగగా మదాలస సంతోషించి ఇట్లు పలికింది. కుమార, చెప్పెదను వినుము. పాడ్యమి తిథి అందు చేయబడు శ్రాద్ధకర్మ ధనమిచ్చును. విదియా తిథి నాడు చేసే శ్రాద్ధకర్మ వలన సంతాన సౌభాగ్యం కలుగును. తదియ తిథి నాడు చేసేది తన కోరికలను తీరును. చవితి యందు శత్రువులు నశింతురు. పంచమి రోజు సంపదలు కలుగును. షష్ఠి యందు సుఖమును కలుగజేయును. సప్తమి వల్ల ప్రభుత్వాధికారం కలుగును. అష్టమి తిథి వల్ల సుఖము, నవమి తిథి యందు స్త్రీలాభం, దశమి తిథి యందు సంపూర్ణమైన కోరికలు తీరడం, ఏకాదశి తిథి యందు వేద ఫలితం, ద్వాదశి తిథి యందు జయము, త్రయోదశి తిథి యందు సంతానాభివృద్ధి, చతుర్దశి రోజున బాలురకు ఆయుధముల వలన చనిపోయిన వారికి శ్రాద్ధం చేయటం మంచిది. అమావాస్య నాడు భక్తి శ్రద్ధలతో శ్రాద్ధం చేస్తే కర్తకు అన్ని లాభాలు, స్వర్గం కూడా కలుగును. కాబట్టి అమావాస్య పితృతిథి అని పెద్దలు చెబుతారు. కామ్యశ్రాద్ధం కృత్తికేందు నిలిపితే కర్త స్వర్గమును పొందగలడు. రోహిణి నక్షత్రమందు సంతాన అభివృద్ధి, మృగశిరయందు జయమును, ఆర్ద్ర నక్షత్రమందు పరాక్రమం, పునర్వసుయందు భూప్రాప్తి, పుష్యమి నక్షత్రమందు పుష్టి కలుగును. ఆశ్లేష యందు పుత్రజననం, మఖాతిథి యందు బంధువుల్లో గొప్పతనం, పుబ్బయందు శుభమును, ఉత్తరముయందు దానము కుమారుడు, స్నేహితుడు కలుగుట సంభవించును. హస్తా నక్షత్రమందు మంచివారిలో గుర్తింపు, చిత్తయందు అందమైన సంతానం, స్వాతియందు వర్తక లాభం, విశాఖ నక్షత్రమందు పుత్రులు, అనురాధ నక్షత్రమందు చక్రవర్తిత్వం, జ్యేష్ఠయందు అధికారం, మూలా నక్షత్రమందు శరీర ఆరోగ్యం, పూర్వాషాఢయందు కీర్తి ప్రతిష్టలు, ఉత్తరాషాఢయందు విచారం లేమియో లేకుండా ఉండుట, శ్రవణ నక్షత్రమందు స్వర్గాది లోకములు, ధనిష్టయందు ధనం, అభిజిత్ నందు వేదసిద్ధి, శతభిషమందు వైద్య సంసిద్ధి, పూర్వభాద్రయందు మేకలు మొదలైన పశుసంతతి అభివృద్ధి, ఉత్తరాభాద్ర నక్షత్రమందు భార్యాసుఖం, రేవతి నక్షత్రమందు అన్నము, అశ్విని నక్షత్రమందు గుర్రము, భరణి నక్షత్రమందు ఆయుర్దాయం కలుగును. కాబట్టి యోగ్యమైన తిథివార నక్షత్రాలు తెలుసుకుని శ్రాద్ధాలు చెయ్యాలి. శ్రాద్ధక్రియ చేయని వాడు నరకం పొందగలడని చెప్పగా అలర్కుడు మిక్కిలి సంతసించి ఇక మీద గృహస్థాచార విధిని గురించి తెలుపమని తన తల్లిని అడగగా మదాలస ఇట్లు ప్రారంభించింది. కుమార, గృహస్థుడు మంచి ఆచారాలు కలవాడైతే ఏ విధములైన పాపాలు పొందడు. ఆచారాలు లేనివానికి ఇహలోకమందు పరలోకమందు సుఖములు కలగవు, మోక్షం సిద్ధించదు. అతడు పుణ్యం చేసినా ఏమాత్రం ఫలితం ఉండదు. ఆయుర్దాయం కూడా క్షీణించిపోవును. సదాచారములు గల మానవుడు ఉత్తముడగును. ధర్మార్థ కామములను మూడు పురుషార్థములను పొందిన మానవుడు పూర్తిగా సుఖం పొందగలడు. గృహస్థుడైన వాడు త్రివర్గాలు పొందును. గుణవంతుడు మూలధనం వలన కలిగిన వడ్డీ ధనమును నాలుగు విధములుగా విభజించి అందొక భాగం వల్ల వచ్చిన ధనంతో యాగములు చేయుట, చెరువులను తవ్వించుట మొదలగు పనులకు వినియోగించాలి. రెండు భాగాలు ధనమును నిత్య నైమిత్తికాది కర్మలతో కూడినటువంటి సంసారానికి ఖర్చు పెట్టాలి. మరియు ఎక్కువగా ఖర్చు కాకుండా మిగిల్చి దాన్ని మూలధనంతో చేర్చాలి. పాపమోక్షముల చేత పుణ్యలోకం ప్రవేశం కలిగించడి ధర్మము ఈ ధనంతో జరపాలి. దీనిలో కామ్యధర్మం లీనమై ఉంటుంది. ఇట్లు ఈ మూడు ఒకదానికొకటి సంబంధించి ఉంటాయి. కాబట్టి ధర్మ, అర్థ, కామముల కంటే వేరైన దాన్ని వదిలివెయ్యాలి. గృహస్థుడు ఉదయాన్నే నిద్ర నుండి లేచి ఆ రోజంతా చేయవలసిన ధర్మకార్యాలు నిర్ణయించుకుని తూర్పు దిక్కుకు తిరిగి ఆచమనం చేసి ఆకాశంలో నక్షత్రాలు కనిపించుచుండగా ప్రాతకాలమందు సంధ్యావందనం చెయ్యాలి. సూర్యుడు అస్తమించు సమయమందు సాయంకాల సంధ్యావందనం చెయ్యాలి. అనవసరమైన మాటలు, అబద్ధాలాడుట, మనసుకు కష్టం కలిగించినట్లు మాట్లాడుట, అశ్లీలాలు మాట్లాడుట, వితండ వాదోపవాదాలు చేయుట, అర్హత లేని వారిని సేవించుట మొదలైనవి చెయ్యరాదు. ఉదయం సాయంత్రం మందు నిత్యాగ్నిహోత్రం తప్పకుండా చెయ్యాలి. సంధ్యాకాలమందు సూర్యుని చూడరాదు. సూర్యుని చూస్తూ తలదువ్వుకోరాదు. అద్దంలో ముఖం చూసుకోరాదు. పండ్లు తోమరాదు. గ్రామమందు, క్షేత్ర తీర్థములందు, ఇంటికి పోవు మార్గములందు, పశువుల శాలలో మలమూత్రాలు విడవరాదు. దిగంబరంగా ఉన్న ఆడదాన్ని చూడకూడదు. మలమూత్రాలు చూస్తూ విడవరాదు. రజస్సులైన స్త్రీని చూచుట, ఆమెను తాకుట, ఆమెతో మాట్లాడుట చేయరాదు. నీటిలో మలమూత్రాలు విడవరాదు. రజస్సులైన స్త్రీతో మైథునం చేయరాదు. మలమూత్రాలు గల ప్రదేశంలో నడవరాదు.
తల వెంట్రుకలు, బూడిద, పుర్రెలు మొదలగు ప్రదేశంలో నుండి మీదుగా నడవరాదు. గుడ్డ పీలికలు, చినిగిన ముట్టుబట్టలు గల ప్రదేశం నుండి వెళ్ళరాదు. దారి మధ్యలో పడ్డ ఎంగిలి ఆకులు మొదలైన వాటిని తొక్కరాదు. పితృదేవతలకు, దేవతలకు, మానవులకు తగినట్లుగా పూజలు చేసి భోజనం చెయ్యాలి. తూర్పుగా కూర్చున్నా ఉత్తరంగా కూర్చున్నా చేతులు మోకాళ్లకు లోనుగా పెట్టుకొని భోజనం చెయ్యాలి. ఉప్పును ఎక్కువగా తినరాదు. ఆచమనం చేయకుండా భోజనం చెయ్యరాదు. అట్లు చేస్తే కష్టాలు కలుగును. అశుచిగా ఉన్నప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఏమీ చదవరాదు. ఆవు, బ్రాహ్మణుడు, అగ్నిహోత్రం తన తలను ముట్టుకోరాదు. తెలిసి తెలిసి సూర్యచంద్రులను పరిశీలనగా చూడరాదు. బీటలు తీసిన విరుగుటకు సిద్ధంగా ఉన్న వస్తువులపై కూర్చుండుట కానీ పండుకొనుట కానీ చేయరాదు. గురువులకు తగినటువంటి సత్కారాలు చెయ్యాలి. గురువులకు అనుకూలంగా మాట్లాడి వారిని సంతోషపరచాలి. గురువుగారి మాటలు గౌరవించాలి. గురువు అనుసరించి తిరుగుచుండవలెను. గురువును ఎదిరించకూడదు. బంగారు జందం ధరించుట, ఒక వస్త్రంతోనే భోజనం చేయుట, ఒకే వస్త్రంతో దేవతా పూజలు చేయుట తగదని గ్రహించాలి. బ్రాహ్మణుల్ని నిందించరాదు. మంటలేని అగ్నియందు హోమం చెయ్యరాదు. దిగంబరంగా స్నానం చెయ్యరాదు. రెండు చేతులతో తొడలు తల గోక్కొనరాదు. బట్టలు లేకుండా నిద్రించకూడదు. ఏమీ కారణం లేకుండా పదే పదే తలపై స్నానం చెయ్యరాదు. తలంటుకొన్నప్పుడు తన అవయవాలను తాను తాకరాదు. చదవకూడని రోజుల్లో వేదాధ్యయనం చెయ్యరాదు. బ్రాహ్మణులకు, గోవులకు, అగ్నిహోత్రానికి, సూర్యునికి ఎదురుగా మలమూత్రాలు విడవరాదు. రోగిష్టి అయిన వానికి ఈ సూత్రం వర్తించదు. గురువు ముందుగా చెడు ప్రవర్తన కలిగి ఉండరాదు. గురువులు కోపిస్తే ఉపాయంతో వారిని తిరిగి ప్రసన్నులుగా చేసుకోవాలి. గురువు గారిని పరులు ఎవరైనా నిందిస్తే విని ఊరుకోరాదు. విచారంతో కూడి ఉన్నట్టు రాజుకు బ్రాహ్మణునికి దారి చూపాలి. పండితునికి, గర్భవతికి, బరువు మోయవానికి, మూగ, గుడ్డి, చెవిటి, పిచ్చి గలవానికి, పొగరబోతుకు, శత్రువుకు, పిల్లవానికి, భ్రష్టునికి మార్గం వదలాలి. గుడికి, చైత్య వృక్షానికి, నాలుగు కాళ్ళ జంతువుకు, పండితునికి, గురువుకు, దేవునికి ప్రదక్షిణ చెయ్యాలి. తన చెప్పులు, బట్టలు, ఇతర వస్తువులు ఇతరులు ముట్టుకోకుండా చూసుకోవాలి. బంగారు రంగులు గల జందం ధరించరాదు. అష్టమి, చతుర్దశి, అమావాస్య తిథుల్లో తలంటుకోరాదు. స్త్రీలతో రతిక్రీడలు జరపరాదు. ఏమీ కారణం లేకుండా ఒక పిక్కపై రెండు కాళ్ళను పెట్టి తొక్కుట, కాళ్ళు ఆడించుట, పాదంపై పాదముంచుట, లేనిపోని గొప్పలు పలుకుట, దొంగతనం మొదలగు దుర్గుణాలు వీడవలెను. అజ్ఞానిని, వెర్రివాణ్ణి, కష్టపడువాణ్ణి, కురూపిని, మాయావిని చూసి నవ్వకూడదు. ఎక్కువ అవయవాలు కలవాడిని, తక్కువ అవయవాలున్నవాడిని ధరించరాదు. ఆసనంపై కూర్చున్నప్పుడు కాళ్ళు కింద కాంచి కూర్చుండవలెను. పరమాన్నం, పులగం, మాంసం తన కోసమే వండుకోరాదు. పగలు రాత్రి కూడా అతిథి లేనిదే భోజనం చెయ్యరాదు. శాస్త్రసమ్మతమైన పందుమ పుల్లతోనే ఉత్తర దిశగా కానీ తూర్పు దిశగా కానీ దంతధావనం చెయ్యాలి. చెడు వాసన గల నీటి యందు స్నానం చెయ్యకూడదు. గ్రహణ సమయాలందు తప్ప మిగిలిన సమయాల్లో రాత్రిపూట స్నానం చెయ్యరాదు. స్నానం చేయనప్పుడు తప్ప తడి బట్టతో శరీరం తుడవరాదు. రంగురంగు బట్టలు కట్టరాదు. పువ్వులు, బట్టలు, నగలు అస్తవ్యస్తంగా ధరించకూడదు. అంచులేని బట్టలు, చినిగిపోయిన బట్టలు ధరించకూడదు. వెంట్రుకలు గల చిలక మొదలైన నీచ జంతువుల యొక్క తాకరాని సారహీనమైన పదార్థాలు తినరాదు. ఎంగిలి భక్ష్యాలను, కూరలను, మాంసమును తినరాదు. స్నానం చేయకుండా నిలుచుండి మరొక పని చేయవచ్చు. నిద్రించుట, పడకపై కూర్చుండుట, మాట్లాడుట, ఒక బట్టను కట్టుకున్నను సమీపమందున్న వారికి పెట్టకుండాను ఉండరాదు. ఉదయం సాయంకాలం స్నానం చేయాలి. పరస్త్రీని పొందుట మహాపాతకం. దానివల్ల కీర్తి సంపదలు తరిగిపోవును, ఆయువు క్షీణించును. దేవతా పూజనం, అగ్నికార్యం, గురు పూజ చేయవలెను. కంపుకొట్టు నీటితో ఆచమనం చెయ్యరాదు. పవిత్రమైన నీటితోనే ఆచమనం చెయ్యాలి. నీటి మధ్యలో, దారి మధ్యలో, పుట్టయందు, ఎలుకలున్న ప్రదేశాన మలమూత్రాలు విడవకూడదు. అచ్చటి మట్టిని కూడా ముట్టుకోరాదు. చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని స్థిమితంగా ఆచమనం చెయ్యాలి. తర్వాత మార్జనం చేసుకోవాలి. మనస్సును స్థిరపరచుకుని దేవర్షులను, పితృదేవతలను పూజించాలి. కొత్త బట్టలు ధరించిన తర్వాత ఆచమనం చెయ్యాలి. తర్వాత ఆవు యొక్క వెనుక భాగం కానీ సూర్యుని చూచుట కానీ చెయ్యాలి. దక్షిణం వైపున గల చెవిని ముట్టుకోవాలి. పండ్లు కొరకడం, తన శరీరాన్ని బాదుకోవడం చెయ్యరాదు. సంధ్యా సమయాలందు స్వాధ్యాయం చదువుట, నిద్రించుట తగదు. మైథునం చేయరాదు. ప్రయాణించకూడదు. దేవతల యొక్క, పితృదేవతల యొక్క పూజలు ఉదయం మధ్యాహ్న కాలం నందు చేయటం మంచిది. తలస్నానం చేయకుండా పితృదేవతలను పూజించరాదు. తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ కూర్చుండి వైశ్వేదేవమును పితృకర్మలు చెయ్యాలి. గొడ్డురాల్ని వదలవలెను. మంచి కులం నందు పుట్టిన రోగాలు లేని మంచి లక్షణాలు గల కన్యను పెండ్లి చేసుకొనుట ఉత్తమం. తల్లిదండ్రులకు పుట్టిన 5వ 7వ ఆడపిల్లలను వివాహం ఆడరాదు. అసూయతో ఉన్నట్టి భార్యను వదలాలి. అందువల్ల సమస్త కార్యాలు సిద్ధించును. పరోపకారం ఎక్కువగా ఆచరించవలెను. ఇతరులను బాధించే పనులు చెయ్యకూడదు. రజస్వలైన స్త్రీని 4 రాత్రుల వరకు తాకరాదు. ఆమెతో రతిక్రీడలు జరపరాదు. ఆడవారి యొక్క పాప పరిహారార్థమై 5వ రోజును కూడా తాకరాదు. జంట దినాల్లో భార్యతో సంగమిస్తే పుత్ర సంతానం కలుగునని పెద్దలంటారు. సరైన దినాల్లో రతిక్రీడ జరపాలి. బేసి దినాలైతే స్త్రీ సంతానం కలుగును. పగటిపూట పర్వత ప్రాంత ప్రదేశంలో ఎందు సంధ్యాకాలంలో ఎందు స్త్రీ సంభోగం చెయ్యరాదు. క్షౌరం చేయించుకున్న రోజున వాంతులు కలిగినప్పుడు స్త్రీలతో రతిక్రీడలు జరిపినప్పుడు పూర్తిగా స్నానం చెయ్యాలి. పరిహాసాలకు కానీ స్నేహరీతిగా కానీ దేవతా సమానులైన పెద్దలతోనూ బ్రాహ్మణులతోనూ సాధువులతోనూ మంత్రులతోనూ మహాత్ములతోనూ గురువులతోనూ పతివ్రతలతోనూ యజ్ఞయాగాదులు చేయనప్పుడు, వ్రత నియమంలో ఉన్నప్పుడు వాద ప్రతివాదాలు చెయ్యరాదు. దుర్మార్గుల యొక్క మాట వినరాదు. ఎల్లవేళలా తెల్లని వస్త్రాలు ధరించాలి. పువ్వుల దండను ధరించడం మంచిది. అశుభమైన పనులు చెయ్యరాదు. ఉద్రేకం కలవారితోనూ పిచ్చివారితోనూ అజ్ఞానులతోనూ నీతి జాతి లేని వారితోనూ స్నేహం చెయ్యరాదు.
చెడు ప్రవర్తన కలవారితో స్నేహం చేస్తే కష్టాలు తప్పవు. సాధువులతోనూ సత్పురుషులతోనూ స్నేహం చేయాలి. యాగదీక్ష వహించుట, రాజ్య పట్టాభిషేకానికి స్నాతకుడగుట, బ్రహ్మచారితోనూ మామగారితో కానీ యజ్ఞం చేయించేవారితో కానీ వారెవరైనాను ఇంటికి వచ్చినట్లయితే పనులన్నింటినీ వదిలివేసి వచ్చిన వారిని వెంటనే గౌరవించి వారితో మాట్లాడాలి. అలా కాకుండా తన ఇంటి యందు నిత్యాగ్నిహోత్ర కర్మలు విడవకుండా ఆచరించాలి. వచ్చిన వారిని సత్కరించి నిత్యకర్మలు గృహస్థుడు ఆచరించాలి. మధ్యాహ్న కాలమందు దేవతా పూజలకు, తర్వాత వైశ్వదేవం, బలికర్మలు, అతిథి పూజలు చేయాలి. బ్రహ్మతీర్థం అంగుష్టమూలమైనది. తర్వాత అంగుష్ట మధ్యమ ప్రదేశం పితృతీర్థమగుచున్నది. వేలికొనలు దేవతా తీర్థములు, చిటికన వేలు చివరన ప్రజాపత్య తీర్థమగుచున్నది. ఆచమనం, పితృకర్మ, దేవపూజలు, నాంది పూజ, అంగపూజ, పితృపూజలు చేయుట తప్పనిసరి. ఎప్పుడూ అగ్ని, నీరు ఈ రెంటిని చేతులతో పట్టుకోరాదు. గురువుకు దేవునికి ఎదురుగా కాళ్ళు చాపుకోరాదు. తాగుచున్న ఆవును చూడకూడదు. దోసిలితో నీరు తాగరాదు. అగ్నిని ఊదరాదు. అప్పిచ్చేవాడు, వైద్యుడు, వైదిక బ్రాహ్మణుడు, పరిశుద్ధమైన నది ఉన్న చోట శత్రువులను దండించగల సమర్థతతో ధర్మ పరిపాలన చేసే రాజుగల రాజ్యమందు, సజ్జనులు నివసించే పట్టణమందు పండితుడైన జ్ఞాని నివసించవలెను. ఈ చెప్పిన సూత్రాలన్నింటినీ గృహస్థుడనేవాడు నిర్వహించి తీరాలి. ఇవే గృహస్థుని యొక్క ధర్మాలు. ఇంకను కొన్ని విషయాల గురించి నీకు చెప్పెదను అని ఈ విధంగా చెప్పసాగింది. ఓం శాంతి శాంతి శాంతి.